అక్కడ హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడెక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు వాటి డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కడుగు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండి నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే అవునరా నేనే కృష్ణ మనోహర్ ఏం చేస్తారా సాలే అలిబాయ్ అలిబాయ్ వాడేం చేయకండి ప్లీజ్ వాడేం చేయకండి నన్నే లోపల ఇస్తారా మీ కాళ్ళు పట్టుకుంటా నా వద్దు నాటకాలు పట్టుకోండి రే నువ్వు ఊరుకోరా నా వద్దు కాళ్ళు పట్టుకోరా వద్దు నానా కాళ్ళు పట్టుకో వదిలేస్తా వద్దు వద్దు నా రే రే నా రే రు రే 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 చూడ రే రే जय अजय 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 अंटेड नी को कृष्ण मनोहर का दा? చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడు నీ కొడుకు కాదు కదూ అవు వీడు నా కొడుకు కాదు అన్నదరా బిడ్ తీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు అనవసరంగా వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఇవ్వడు ఎవడు ఎవడ ఎవడ కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ నె टू फाइव सिक्स सेवन ट्रेन डेहरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय मॉडुना कुरकुला చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసుడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయిది నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలియదురా ఎక్కడున్నాడు హీస్ అండ్ కావర్ ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవ నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని పదిసార్లు నువ్వు వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం ఏం చేస్తారని నాకు భయం ఉంటుందిగా ఎక్కడున్నా రే నా కొడుకెవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కడిని వదండు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడునన్న జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ మహా మహా ఇంకా బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడ్ని వంద సార్లో ఉరి తీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ ఖైదాతో పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అచ్చేడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టులు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాడిని వదిలి పెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే నేనిప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో రా నీతో పనుంది సార్ జీప్ సార్ ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ చె ఏమంటున్నారు సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకుందుకు ఒక్క రోజున నిజాయితీగా పనిచేయరా నాక్క హాలిబాయ్ కనుక్కా ఎక్కడున్నాడు పుచ్చ పేలిపోద్దు కనుక్కో హలో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలిభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉంటద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు మిల్స్ మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్ని మిల్స్ యలుదేరడం కాదు వచ్చేసాడు ఎక్కడికి ఎవరు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇంతాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడ చూడండి రా చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే ఎంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస పెట్టుకున్నా రాసా మనుషులు అనుకున్నావా జంతువులు అనుకున్నావా క్రిమినల్స్ నీలాంటి పోలీసు రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు వీళ్ళు తీసుకురావాలి పాతి సామ్రాజ్యాన్ని కూర్చో

ఏం కావాలి నీకు ఎంత కావాలి నీకు చెప్పు నేను ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండు నీకేం కావాలి ఇస్తారే ఏమిస్తారా డిపార్ట్మెంట్ నువ్వు చస్తే యాభై వేలు నీ ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా పిన్ చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే జన్నద్ది కావుగా మే జన్న జన్నద్ది కావుగా కుదరలేదు కదూ సార్ ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను అమ్మాయి సేఫ్ హాలీబాయ్ చచ్చిపోయాడు బ్యాడ్ లక్ ఏంటంటే మన ఎస్ఏ కూడా చచ్చిపోయాడు సార్ ఏ మాట్లాడుతున్నారు సార్ ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా